ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాలు క్రీస్తునందు స్వాతంత్రము అనే అంశం మీద ఆరు వచనాలు ధ్యానం చేశాం. ఇప్పుడు ఏడో వచనం చదువుతున్నాను, దయచేసి వినండి. మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మల్ని ఎవడు అడ్డగించెను? దయచేసి ఏడో వచనం వివరణ గమనించండి. క్రైస్తవ జీవితం ఒక పందెం వంటిదండి దేవుని బిడ్డలారా. అది రెండో తిమోతికి పత్రిక నాలుగు ఏడులో ఉంది. గలతీయులు మంచిగానే ప్రారంభించారు మొదట్లో. అయితే అబద్ధోపదేశకులు వారిని ఆటంకపరిచించారు. అంతేకాదు, గలతీయులు తప్పుడు మార్గాన పరిగెత్తడం మొదలుపెట్టారు. వారి దృష్టిని యేసు నుండి మరలించారు ఆ అబద్ధ బోధకులు. గలతీయులు సత్యసువార్తను గైకొనటం మానివేసి సత్యమును నమ్మడం మాత్రమే కాకుండా సత్యమును నమ్మడం మాత్రమే కాకుండా దాన్ని గైకొనాలనే సత్యాన్ని వాళ్ళు మర్చిపోయారు. దేవుని బిడ్డలారా, ఎనిమిదవ వచనం గమనించండి, చదువుతున్నాను. ఈ ప్రేరణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలగలేదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులయజేయును. దయచేసి వినండి. అబద్ధపు ఉపదేశము ఎంత కొంచెమైనా కొలువు లేనంత హాని చేస్తుందని మీకు తెలుసా? దేవుని బిడ్డలారా, పులిసిన పిండి కొంచెమైనా అంటే అబద్ధోపదేశం అని అర్థం. అక్కడ ముద్దనంతా పులియ చేస్తుంది అంటే సంఘమంతా వ్యాపిస్తుందని అర్థం. దయచేసి ఇప్పుడు తొమ్మిదో వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. దేవుని బిడ్డలారా, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియచేయును. ఎనిమిదో వచనాన్ని ఇంకొకసారి గమనిద్దాం. పౌలు గలతీలతో ఈ ప్రేరణ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల రక్షణకు అవసరమనే తప్పుడు ఉపదేశం మిమ్మును పిలుచుచున్న వాని యొద్ద నుండి, అనగా దేవుని యొద్ద నుండి రాదని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, పదో వచనం గమనించండి. మీరు ఎంత మాత్రం వేరుగా ఆలోచింపరని ప్రభువునందు మిమ్మును గూర్చి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను. మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్ష భరించును. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏం చెప్తున్నాడు పౌలు అనంటే, తనకంటే వేరుగా ఆలోచింపరని, అంటే సత్య సువార్త నుండి తొలగిపోరని పౌలు వాళ్ళ మీద నిరీక్షణ కలిగి నమ్మకము కలిగి కలవరపెడుతున్న అబద్ధ బోధకులు తగిన శిక్ష భరిస్తారని, తప్పకుండా సరైన మార్గంలో తిరిగి వీరు మళ్ళీ వస్తారని ఒక నిరీక్షణను వ్యక్తపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మనము మన ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎవరైనా తప్పుడు మార్గములో పక్కకు పోతే నాకెందుకులని మౌనంగా ఉండకుండా వాళ్ళని సరైన మార్గంలో పెట్టడానికి మన వంతు మనం కృషి చేయాలి, హెచ్చరించాలి, గద్దించాలి, వాళ్ళ కోసం ప్రార్థించాలి, వాళ్ళని సరిచేయాలి. ఎందుకంటే ఒక ఆత్మ నశించిపోవడం దేవునికి చిత్తం కాదు గనుక ఒక ఆత్మను రక్షించడానికి మనం ప్రయాసపడితే దానికి ప్రతిఫలం పరలోకములో పొందుతామని ఎరిగి ఎవరు నశించిపోవడం దేవుని చిత్తం కాదు గనుక రక్షింపబడిన మనము అసత్యములో ఎవరైనా జీవిస్తుంటే సత్యములో నిలిచిన మనం అసత్యములో ఉన్న వారిని సరిచేసి ప్రభు కొరకు సంపాదించే బిడ్డలుగా మీరు నేను ఉండునట్లు దేవుని కృప మనకు సహాయం చేసి నడిపించునుగాక. Amen. May God bless you all.